Biryani అనగానే పెద్ద ప్రాసెస్, కానీ నా స్టైల్లో సింపుల్గా చేసుకోండి, హోటల్కి మించిన టేస్ట్ ఉంటుంది. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా నా స్టైల్లో biryani చేసేద్దాం రండి. ముందుగా chicken ని మంచిగా వాష్ చేసుకొని మీకు స్పైస్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువనే తింటాం కాబట్టి కారం ఎక్కువనే వేసుకున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక్కడ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, అది తర్వాత చెప్తాను. అల్లం పేస్ట్ అండ్ పెరుగుని మంచిగా బీట్ చేసుకొని వేసుకోవాలి, అప్పుడే biryani అనేది టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్, ఫ్రైడ్ ఆనియన్ వేసి, నేను సీక్రెట్ మసాలా అన్నాను కదా, ఇప్పుడు ఇదే సీక్రెట్ మసాలా. హోల్ గరం మసాలాని డైరెక్ట్గా వేయకుండా మంచిగా దంచుకొని వేసుకోవాలి, అప్పుడే సూపర్ టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ మంచిగా మిక్స్ చేసుకొని ధనియాల పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ ఏం ఎక్కువ మసాలాలు యూస్ చేయట్లేదు. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి. తర్వాత పెరుగు ఎక్కువ పుల్లగా ఉంటే ఒక హాఫ్ లెమన్ యాడ్ చేసుకోండి, లేదంటే 1 లెమన్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో రైస్ వేసి, మనం ఫ్రైడ్ ఆనియన్ చేసాం కదా, అదే ఆయిల్ వేసుకొని ఇందులో హోల్ మసాలాస్ వేయాలి. ఇప్పుడు దంచకుండా వేసుకోవాలి. లవంగాలు, ఇలాచి, పచ్చిమిరపకాయలు ఒక 3-4 వేసుకోవాలి, ఇలా పొడుగుగా కట్ చేసుకొని. నెక్స్ట్ సాజీరా వేసుకున్న తర్వాత biryani ఆకు ఒక 3 వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ నార్మల్ రైసే యూస్ చేస్తున్నాను, కావాలంటే మీరు బాస్మతి రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని వాటర్ అనేది ఒకసారి టేస్ట్ చూడండి. కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే ఇప్పుడే మీరు యాడ్ చేసుకోవాలి. ఈ క్లిప్లో చూపిస్తున్నట్టు రైస్ ఒక 70% ఉడికిన తర్వాత ఆ వాటర్ తీసి పక్కన పెట్టి ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక సీక్రెట్ ఏంటి అంటే, మనం ఫస్ట్ వాటర్ తీసుకున్నాం కదా, రైస్ వాటర్ కూడా ఇందులో కొంచెం యాడ్ చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు రైస్ మంచి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్ మీద నుండి వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ biryani కి కలర్ ఏం వేయట్లేదు. ముందుగా మసాలా కలిపిన chicken మసాలా కలిపినది ఉంటుంది కదా, అందులోనే కొంచెం రైస్ తీసుకొని అందులో యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న క్లిప్ లాగా దాంట్లో వేసి మిక్స్ చేసి మంచిగా పైనుండి వేసుకోవాలి. దానికే కలర్ కూడా వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ పైనుండి కొంచెం ఫ్రైడ్ ఆనియన్ వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి కొంచెం బరువు పెట్టాలి. అప్పుడే మంచిగా దమ్ అవుతుంది. ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో, ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి దమ్ చేసుకున్న తర్వాత చూసారా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో biryani. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇలా సింపుల్ అండ్ టేస్టీగా ఒకసారి biryani చేసుకోండి. ట్రై చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.